ఆ ఆవు దూడకి ఎక్కడా వంపు లేదు గోపన్న.
బాబయ్య ఏంటండి ఏంటండి ఎక్కడ వంపులేదు బాబయ్య?
ఎక్కడా వంపు లేదు గోపన్న.
బాబయ్య మళ్ళీ మన మాట అండి, అక్కడ కూడా వంపులేదండి.
ఓయ్ ఆ గోపన్న, అవన్నీ నేను చూడలేదు నాయన.
మీరేం చూస్తారులేండి, ఏసీలో అలా పడుకుంటారు, పని అంతా మాదే కదా బాబయ్య.
రే గోపన్న, అది కాకుండా ఆ ఆవుని దోడిని మన మందలో తోలుకొచ్చామంటే మన మందంతా ఎలుగొచ్చేస్తుంది గోపన్న.
అయ్యా ఓహో ఓ బాబాయ్, లైట్లు కట్టే లైట్లు కట్టే లైట్లు కట్టండి.
రే ఒరే ఒరే
అదేంటి బాబయ్య ఎలుగు వచ్చేది అంటున్నారు కదండి?
లైట్లు కట్టేమంటున్నావేరా బాబు?
అదేంటి బాబయ్య ఎలుగు వచ్చేది అంటున్నారు కదా బాబయ్య?
ఒరే తెంగరాదో కన్నా ఎలుకంటే ఆ ఎలుక కాదు గోపన్న, ఆ ఎలుగు వేరేగా ఉంటది గోపన్న.
ఏమో బాబయ్య, మన పని అంతా చీకటిలోనే బాబయ్య.
ఒరే గోపన్న, ఇలా తిన్నంగా చూడు, ఇలా తిన్నగా చూడు, అన్న కనపడుతుందా?
అయ్యా ఏంటండి బాబయ్య?
ఓయ్
మా తోడండి ఉన్నాడండి, అడుగు నుంచుని ఉన్నాడండి.
ఎక్కడా మీ తోడళ్ళనేటి? ఒరే గోపన్న, మీ తోడళ్ళు పక్కన చూడు ఇంకా.
బాబయ్య ఓహి బాబో బాబయ్య, మూడు పండు బర్రెలు ఆంధ్రే బాబయ్య.
ఓయ్ ఓయ్ మూడు పండు బొర్లా అక్కడ మూడు పండు బొర్లు ఎక్కడ ఉన్నాయి గోపన్న?
బాబయ్య తెల్లగా ఉన్నాయి కదండి.
కొడేస్తారు అలాగన్నా ఉంటేనే. ఒరే గోపన్న, వాళ్ళకి పక్క చూడు ఇంకా.
బాబయ్య ఓయ్ బాబా బాబయ్య, నల్లగా రెండు ఉన్నాయండి బాబయ్య.
ఓయ్ ఓయ్ నల్లగా రెండు ఉన్నాయా గోపన్న?
పైకి రెండు, పైకి రెండు, కిందకు ఉన్నాయి బాబయ్య.
గోపన్న, ఆ నల్లగా ఉన్న రెండు మన సౌండ్ బాక్సులు గోపన్న.
అయ్యా ఓహో సౌండ్ వచ్చి అయ్యారేటండి?
అయ్యే గోపన్న, వాటి పక్కన చూడు గోపన్న.
బాబయ్య ఈ పక్క ఈ పక్క
ఓయ్ ఈ పక్క చూడు గోపన్న.
ఈ పక్క చూడాలా?
అవును గోపన్న.
ఓయ్ బాబు బాబయ్య, చీకట్లో కూడా జిగేలు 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 రాని ఉండండి బాబు.
ఓయ్ ఓయ్ కళ్ళు పోతారా తెంగరా సొక్కానా?
బాబయ్య పళ్ళు పడుకున్నప్పుడు రోజు పోతాయి బాబయ్య.
ఓయ్ ఈసారి పడుకున్నప్పుడు కాదు తెలుగుదేశం పోతాయి గోపన్న.
శుభ్రమైన పని బాబయ్య.
ఒరే గోపన్న, ఆ ఒక్క లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి ఆవునే దోన్ని ఎంతకైతే ఇస్తుందో, ఏ రేటుకి ఇస్తుందో అడిగిరా గోపన్న.
బాబయ్య ఓహో ఓహో ఎలమంటారా బాబయ్య?
ఒరే ఎల్లారా గోపన్న, గోపన్నే గోపన్న, నువ్వు వెళ్ళి రావయ్యో గోపన్న.
ఓ గొల్ల చెల్లమ్మ, ఓ గొల్ల చెల్లమ్మ, అమ్మా గొల్ల చెల్లమ్మా, నీ ఊరేటి పేరేటి వద్దంత వేటో ఒకసారి చెబుతావా తల్లి?
ఏ అన్నయ్య? ఏంటండి నా ఊరు కావాలన్నయ్యా, నా పేరు కావాలన్నయ్యా, లేకపోతే నా ఆవుని దొండ కొనవా అన్నయ్యా?
అవును చెల్లమ్మా, అది కావాలమ్మా. అమ్మా గొల్ల చెల్లమ్మా, ఎప్పుడన్నా ఆవు దూడ తప్పిపోయింది అనుకో, తిన్నంగా మీ ఇంటికి వచ్చేస్తాను తల్లి.
ఏ అన్నయ్యా? మా ఇంటికి వచ్చేస్తావన్నయ్య?
అవునమ్మా,
అంటే నేను మీ పేరు నా దగ్గరికి వచ్చేస్తుందన్నా.
అంతేగా తల్లి. మరి అమ్మోయ్ చెప్పాలా తల్లి?
అన్నయ్య నా ఊరు చెప్తానన్నయ్యా, నా పేరు చెప్తానన్నయ్యా.
అది చెప్పాలమ్మా.
అన్నయ్య మా ఊరు నరిగేవారన్నా, మమ్మల్ని ఊరన్నా రన్నా, బలాబురే పట్టాలు రన్నా, నాది పోటీలయ్యారన్నా రన్నా, వైకుంఠ పట్టాలు రన్నా, అత్తవారిల్లయ్యారన్నా రన్నా, నా పేరు వర్మేరన్నా, లక్ష్మీ దేవయ్యారన్నా రన్నా. అన్నయ్య గలలన్నయ్య, వైకుంఠ పట్టాల అత్తవారిల్లు.
ఓరి బాబా, నిజంగానా తల్లి?
అవునన్నయ్య, ముద్దుగా నా పేరు లక్ష్మీదేవన్నయ్య, లక్ష్మీదేవన్నయ్య.
చెప్పమ్మా. ఏటమ్మా ఏటమ్మా నీ పేరు? అమ్మా లక్ష్మీదేవి అంటే ఏమైనా వరాల గంట ఇస్తావా తల్లి?
అన్నయ్య నీకేం కావాలో కోరుకొని ఇస్తాను, నువ్వు కోరుకో అన్నయ్య.
అమ్మోయ్ కోరుకోమంటావా తల్లి? అమ్మా పేడతో పేడకళ్ళు తీలేకపోతున్నాం తల్లి. 100 నిక్కర్లు కావాలి తల్లి.
ఏటన్నయ్య?
100 నిక్కర్లు అమ్మా, నిక్కర్లు తల్లి.
అన్నయ్య నువ్వు చాలా తింగరడం అన్నయ్య, ఏ డబ్బా బంగారం అడుగుతావు అనుకున్నా అన్నయ్య.
అమ్మా ఏ తల్లి? అమ్మా అట్లతో మనకు పని ఉందమ్మా, పొద్దులేసి పేడకలు తీయాలి కదా తల్లి.
అవునా అన్నయ్య?
అవునమ్మా.
అన్నయ్య నువ్వు వెళ్ళేటప్పుడు కనిపించని ఇస్తాను.
అమ్మోయ్ కనిపించమంటావా తల్లి?
అవునా అన్నయ్య?
అమ్మా గొల్ల చెల్లమ్మా, నీ యావ ఎంత ఖరీదు, దూడ ఎంత ఖరీదు ఒకసారి చెబుతావా తల్లి?
ఏ అన్నయ్య? ఏంటన్నయ్య ఆవు ఖరీదు కావాలా, దూడ ఖరీదు కావాలా?
అవును తల్లి, చెప్పాలమ్మా.
అన్నయ్య అమ్మేది కాదు రన్నా, కోనేది కాదయ్యా రన్నో, కోనేది కాదయ్యా రన్నా.
అవునా?
ఏడేడు తరలు రన్నా, నీ మొక్కుకున్నాను రన్నో, నీ మొక్కుకున్నాను రన్నా. ధనమాని కావాలి రన్నా, నీ ధరపోతాను రన్నో, నీ ధరపోతాను రన్నా.
అన్నయ్య కరుణన్నయ్య, అన్నయ్య ఆ యావ మీదుగా దూడ కొనేది కాదన్నయ్య.
అమ్మా చెప్పు తల్లి. అమ్మోయ్ ఓహో
నేను ఏడు కాశీ యాత్ర మొక్కుకున్నానన్నయ్య.
అమ్మా అమ్మా, ఏడు కాశీ యాత్రలో నువ్వే మొక్కుకున్నావా తల్లి?
అవునన్నయ్య.
అమ్మా గొల్ల చెల్లమ్మా, ఇంతకీ మా బావగారు ఏరు తల్లి?
ఏ అన్నయ్య? ఏటన్నయ్య మీ బావగారు కావాలన్నయ్య?
అవునమ్మా.
అన్నయ్య ఆయన తపస్సులో ఉన్నారన్నయ్య.
అమ్మోయ్ ఆయన తపస్సులో ఉన్నాడా?
అవునన్నయ్య.
నువ్వేం చేస్తున్నావు అమ్మా?
అన్నయ్య దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి కదన్నయ్య.
అమ్మా నిజమేనమ్మా, కాశీ వెళ్తే మళ్ళీ వస్తారో రారో తెలదు కదా తల్లి.
అన్నయ్య వయసులో ఉండగానే యాత్రలన్నీ చూసి వచ్చేస్తున్నాను అన్నయ్య.
అమ్మా నిజమేనమ్మా, నువ్వు చాలా తెలివైందాను అమ్మా, అన్ని చూసేస్తావమ్మా.
అవునన్నయ్య. అన్నయ్య నేను ఇల్లు వచ్చాక ఎవరైతే అందంగా మెపుతారో అలా డబ్బు కాకుండా ధర్మానికి ఇస్తానన్నయ్య.
అమ్మా అయితే ఓహో అంటే ధర్మానికి గుర్తునే దారిపోసేస్తావా తల్లి?
అవునన్నయ్య.
అమ్మా గొల్ల చెల్లమ్మా, అయితే వెళ్ళి మా రాజుగారితో చెప్పొస్తాను తల్లి.
ఏ అన్నయ్య? ఏంటన్నయ్య సంతకాన్ని చెడుతున్నావు నువ్వు కొనవా?
అమ్మా నేను రాజుగారు అనుకున్నావా? మా రాజుగారు ఈ పక్క ఉన్నారమ్మా, చెప్పొస్తానమ్మా.
అవునన్నయ్య. అయితే వెళ్ళి చెప్పురా అన్నయ్య.
ఓ రాజుగారు
ఏ గోపన్నా?
బాబయ్య, ఆవు అమ్మేది కాదంటే అండి, కొనేది కూడా కాదండి బాబయ్య.
ఓయ్, అమ్మేది కాదా? ఇంకెందుకు వచ్చింది గోపన్న?
బాబయ్య గొల్ల చెల్లమ్మ ఏడుగురితో మొక్కుకుందండి బాబయ్య.
ఒరే గోపన్న, ఏడుగుతో కాదురా, ఏడు కాశీయాత్రలు వెళ్తుందట.
బాబయ్య ఆయ్ ఏమో బాబయ్య, జాగ్రత్తలో తీర్థాలు తప్ప ఇలాంటి ఏం మనకు తెలుసు కదా బాబయ్య. ఎల్లు వచ్చేదాకా ఎవరైతే అందంగా భద్రంగా మేపుతారు వాళ్ళకి ధర్మాన్ని గుర్తునే దారం వచ్చేద్దండి బాబయ్య.
ధర్మానికి ఇచ్చేస్తుందా గోపన్న?
అవును బాబయ్య. బాబయ్య ఆయ్
అసలే ఆడపిల్ల, ఆడపిల్ల కట్టా చేస్తాం మనకొద్దు గోపన్న.
ఏం బాబయ్య
ఏంటే గోపన్న, ఒకరికొకరు రుణపడి ఉండిపోతాం గోపన్న.
ఏంటండి ఒకరు రెండు ఒకరు ఉండిపోద్దా బాబయ్య?
అలాగే గోపన్న.
బాబయ్య ఇదేనండి ఏదన్నారా?
ఏదన్నా అంతే గోపన్న.
అదే మా ఊరు డబ్బులన్నీ ఇచ్చేయమన్నామని బాబయ్య అలాగే.
ఏ డబ్బులు ఇచ్చావా? ఎత్తి ఇచ్చేసుకో
అదే మా ఊడు ఉందలేండి బాబయ్య.
గోపన్న. అమ్మగారి దగ్గరికి వెళ్ళి 7 వరాల నగలు ఉన్నాయి.
ఓహో ఆయ్ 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 ఒరే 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 తోడాళ్ళు, ఒరే చూడరా రాజుగారు ఏమన్నారు?
ఆ 7 వరాల నగలు తెచ్చి ఆ గొల్ల చెల్లెమ్మకి ఇచ్చి ఆవు దోణితో రా గోపన్న.
ఇదిలో అమ్మ మీసాలకు చంపింగ్ రాసేస్తారు, ఇంటికాడ అమ్మగారు కాలు పడేస్తారు అంతే.
ఇప్పుడు అమ్మగారు దాకా పెడతాను అయ్యగారిదా?
ఏడు బాబయ్య అంతేనండి బాబయ్య?
ఏ గోపన్న, అమ్మగారిని డబ్బులు అడగనా లేదు తేలిగ్గా చూస్తున్నావా?
అబ్బే కాదండి, అమ్మగారు పడుకుంటే కాళ్ళు ఎక్కుతున్నారు చూడండి, అందుకు అవుతున్నాండి బాబయ్య.
అది గోపన్న, సంసారం అన్నది ఆడవారి చేతిలో ఉంటేనే బాగుంటది గోపన్న.
అంటే ఆడవాళ్ళు కాళ్ళు నొక్కేమంటారా బాబయ్య?
వాళ్ళు ఒప్పుతాం కాదు గోపన్న, పెత్తానం ఆడవారి చేతిలో ఉందనుకో. ఇవాళ నువ్వు పొద్దున్న నీళ్ళు ఎంత ఇచ్చావు?
ఏంటండి నేనా 700 తెచ్చాను బాబయ్య.
మా చెల్లికి ఎంత ఇచ్చావు? నువ్వు ఎంత ఖర్చు పెట్టు?
బాబయ్య మీ చెల్లికి ఇచ్చిన 200 అండి. ఉన్నాయి ఎంత బ్యాండీ షాప్ కూడా ఉన్నాయండి.
అంటే 500 నువ్వు పాడు చేసావు అనమాట.
పాడు చేయలేదండి, పావురాలు మింగేసానండి.
అంటే వాళ్ళు దాస్తారు బ్యాంకులోని. గోపన్న, అదే మా చెల్లి దగ్గర ఉందనుకో, ఆ 700 100 రూపాయలు ఖర్చు పెట్టి 600 బీరువాలో పెడుతుంది.
బాబయ్య వెంటనే బీరువాలో విడద్దంటారా బాబయ్య?
అందుకే ఆడవారి చేతిలో సంసారం ఉందనుకో చాలా అనువుగా ఉంటుంది గోపన్న.
బాబయ్య అందుకని మీరు రాజులు అయిపోరండి, మేము కాపులు అయిపోయింది బాబయ్య.
గోపన్న, వెళ్ళి ఆ 7 వారాలు నగలు తెచ్చి ఆ గొల్ల సెల్లమ్మకి ఇచ్చి ఆవులు దోణి దూకొస్తావా?
ఆయ్ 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 తోలుకొస్తాను బాబయ్య.
ఆ గొల్ల పిల్లవాడు నాయనా ఎంత సాకలవాడో అమ్మా ఓ బాలో ఏ బాలాల పిల్లాడోయమ్మా. ఆ గొల్లల పిల్లవాడు ఆ లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి ఇలా అంటామన్నారు గోవిందా.
అమ్మా గొల్ల చెల్లమ్మా, ఏయమ్మా ఏయమ్మా నీ రెండు ఏ తల్లి?
ఏ అన్నయ్య? ఏంటన్నయ్య?
అదే ఆవు దూడనమ్మా.
అన్నయ్య ఇది ఆవన్నయ్య, ఇది ఆవన్నయ్య.
అమ్మా ఏటమ్మా? అమ్మా ఒంగోలు నుండి గంట దూరుకొచ్చేటమ్మా?
ఏ అన్నయ్య? ఏటన్నయ్య?
ఒంగోలు ఆవు గంటానా ఇది?
ఒంగోలు కదన్నయ్య, జెర్సీ అవన్నయ్య.
జెర్సీ ఆవా?
అవునన్నయ్య,
ఇదేటమ్మా ఎంత బాగుంది ఆవు?
చాలా బాగుంటది అన్నయ్య.
అమ్మా ఈ మయ్యా నట్టోరు ఇంటికాడ గంట నిన్న పట్టింది ఏటమ్మా ఆవు?
ఏ అన్నయ్య? అవునన్నయ్య.
అందుకనమ్మా ఎంత బాగుందమ్మా ఆవు. అమ్మా గొల్ల చెల్లమ్మా, ఆవు కొమ్ములే తల్లి.
ఏ అన్నయ్య? ఏటన్నా కొమ్ములు కావాలన్నయ్య?
అవునమ్మా, మరి ఆవు కాదు తెలియాలి కదమ్మా.
అన్నయ్య మనం ఆటో మీద వచ్చాం కదన్నయ్య, దివిలు ఉంది కదన్నయ్య, దివిలు దాటాక తుప్పలు ఉన్నాయన్నయ్య.
అమ్మా అవునమ్మా అవునమ్మా అవునమ్మా. ఓయ్ బాబోయ్, నిజమేనమ్మా, సుధులైన ఆవమ్మా.
ఇది ఆటోలోంచి బుర్ర బయటకు ఎట్టింది అన్నయ్య. రెండు కొమ్ములు ఇరిగిపోయినాయి అన్నయ్య.
అమ్మా అమ్మా గొల్ల చెల్లమ్మా, మనం వచ్చే దారిలో ములగ చెట్టు చల్లుకుని రెండు కొమ్ములు ఇరిగిపోయా తల్లి.
ఏ అన్నయ్య? అవునన్నయ్య, చాలా గొప్పది అన్నయ్య.
చాలా గొప్ప ఆవు తల్లి. ఆవు అమ్మా గొల్ల చెల్లమ్మా, ఆవుకు తాకేదమ్మా, ఆవుకు తాకేది తల్లి.
ఏ అన్నయ్య? ఏటన్నయ్య? అన్నయ్య పొడుగ్గా ఉందని కట్ చేసేసాను అన్నయ్య.
కొనుక్కుందని కట్ చేసేసావా అమ్మా?
అవునన్నయ్య,
నేను బేగ్గా వచ్చేసిందమ్మా గొడవ పోను.
అలా చేస్తానన్నయ్య,
ఆవు చాలా బాగుందమ్మా నీ ఆవు.
చాలా బాగుంటది అన్నయ్య.
అమ్మా గొల్ల చెల్లమ్మా, ఇది దూడమ్మా.
ఏ అన్నయ్య?
కాదా అంబూతు
అమ్మా ఇది దూడేనా?
ఇది దూడేనన్నయ్య.
ఏటమ్మా పుంగనూరు దూడలాగా ఉంది ఏటమ్మా పొట్టుగానే?
ఏటన్నయ్య పట్టుకుందన్నయ్య, మొన్నే పుట్టిందన్నయ్య.
పుంగనూరు దూడగా అంటానా? మొన్న పుట్టిందా?
అవునన్నయ్య.
అమ్మా గొల్ల చెల్లమ్మా, నీ ఆవు ఎంత బరువు ఉందో ఒకసారి చూసేస్తావా తల్లి?
ఏ అన్నయ్య? అన్నయ్య నేను ఆడపిల్ల కదన్నయ్య, నువ్వే చూసుకో అన్నయ్య.
అమ్మా ఏటమ్మా ఏటమ్మా నువ్వు ఆడపిల్లవా?
అవునన్నయ్య.
అమ్మా డబ్బు దానం తీసుకున్నాకైతే ఆడపిల్లవ కాదైతేని చూసుకున్నాకైతే ఆడపిల్లవి.
కాదన్నయ్య. అవునన్నయ్య.
ఓ అమ్మా నీ ధర్మకాట ఒకసారి అలా పెట్టు తల్లి.
ఏ అన్నయ్య? ఇదిగో అన్నయ్య చూసుకో అన్నయ్య.
అదేటమ్మా దివిలు వచ్చి దారిలో బిజీలాగా అలాగుందేటమ్మా బాబు, బాగా పెట్టు తల్లి.
ఇదిగో అన్నయ్య.
ఓ ఓ అమ్మా ఆవు మోగది కంటానేటమ్మా, అది మాట్లాడతలేదేటని.
ఏ అన్నయ్య? ఆడుతుందని
ఉస్సు బుస్సులు కూడా ఆడతలేదు తల్లి. ఓ అమ్మ బాబోయ్, అమ్మా ఆవు ఏడు మల్లెపూలు ఎత్తుంది తల్లి.
ఏ అన్నయ్య? ఏ అన్నయ్య? దొండ చూసుకో అన్నయ్య.
దూడ చూసుకోమంటావా అమ్మా?
అవునన్నయ్య.
అమ్మ దూడ మౌన రథమా?
ఏటన్నయ్య?
దూడ ఏమైనా మౌన రథమా?
మౌనవ్రతం కాదన్నయ్య.
అమ్మా గొల్లసిల్లమ్మా,
ఏ అన్నయ్య?
గిత్త దూడా పేయి దూడా?
ఏటన్నయ్య?
గిత్త దూడా పేయి దూడా?
అన్నయ్య ఇప్పుడు దాకా పుట్టింది పెరిగింది నేను పెంచాను.
అమ్మా ఓయ్ బాబోయ్, ఏంటమ్మా పుట్టింది పెరిగింది నువ్వు పెంచావు గాని అమ్మా ఒక్కసారి చూడమంటావా తల్లి?
ఇప్పుడు దాకా నేను చూడలేదన్నయ్య. నేను చూడలేదన్నయ్య. చూసుకో అన్నయ్య.
ఓ ఏటమ్మా ముడ్డంతా జారిపోయింది తిరిగి.
డైటింగ్ లో ఉందన్నయ్య.
డైటింగ్ లో ఉందా పారేస్తుందా?
డైటింగ్ అన్నయ్య.
ఓ అమ్మ బాబోయ్, అమ్మ
ఏ అన్నయ్య?
అమ్మ బాబోయ్ తల్లి, కరెంట్ షాక్ కూడా వేసింది అమ్మ బాబు, కరెంట్ షాక్.
ఏ అన్నయ్య? అన్నయ్య గిద్దోడు అన్నయ్య.
అమ్మా ఏ గిద్దోడమ్మా బాబు, గంట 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 తల్లేసింది తల్లి బాబు.
అన్నయ్య అదేనన్నయ్య గిద్దోడు అన్నయ్య.
అమ్మా గిత్తతోడే తల్లి చాలా బాగుందమ్మా, చూసుకోమంటావా తల్లి?
దొండ చూసుకో అన్నయ్య.
ఓ అమ్మా ఆవు 7, ఆవు 7, దూడ 3, 7 3 9 తల్లి.
ఏ అన్నయ్య? దూడది ఎంత అన్నయ్య? ఏటన్నయ్య?
7 3 9 అమ్మా.
అన్నయ్య అన్నయ్యో అడగరా అన్నయ్య ఓ అన్నయ్య, నేనాడా నేనాడా పిల్లని రా రన్నయ్యో రన్నయ్య.
అమ్మోయ్
ఆ ఒంటరిగా ఉన్నాను రన్నయ్య ఓ రన్నయ్య. నేనాడా పిల్లని రా రన్నయ్యో రన్నయ్య. ఆ 7 3 కలిపితే రన్నయ్య ఓ రన్నయ్య. పదే నాది రన్నయ్యో రన్నయ్య. అన్నయ్య గళ్ళన్నయ్య, నువ్వు అన్నయ్య వాడికి ఆడపిల్ల అన్నయ్య.
అమ్మా అమ్మా అమ్మా, అవునా తల్లి?
అన్నయ్య 7 3 10.
అమ్మోయ్.
అన్నయ్య గొల్లన్నయ్య, నువ్వు అందంగా అమ్మితే అడ్డు పడుతుంది అన్నయ్య.
అమ్మా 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 అమ్మా, ఓరి బాబు ఇదే తల్లి.
ఇదేనండి కుదురుగా అమ్మితే కొంచెం ఇస్తుంది అన్నయ్య.
అమ్మా
నువ్వు షాపింగ్కి అమ్మితే సాల్ట్ ఇస్తుంది అన్నయ్య.
అమ్మా గొల్ల చెల్లమ్మా, ఆవు ముఖం చూస్తే అలాగ అంతలేదు తల్లి, అన్ని పాలు ఇచ్చేస్తుంది ఆవు.
ఏ అన్నయ్య? ఏంటన్నయ్య? ఎత్తుద నువ్వు తీసి చూడన్నయ్య.
ఏ చూడమంటావా తల్లి?
అవునన్నయ్య.
అమ్మా గొల్ల చెల్లమ్మా, ఏమీ మేపకపోతే ఏమిస్తా తల్లి నీ ఆవు?
ఏ అన్నయ్య? ఏటన్నా ఏమీ పెట్టకపోతేనా అన్నయ్య?
అవును తల్లి. అమ్మా
గుద్దనకాల గిన్నెటి అన్నయ్య తెల్లవారులు పోసేస్తుంది, పోసేస్తుంది అన్నయ్య.
నిజంగా పోసేద్దమ్మా, చేస్తానమ్మా రేపు నుంచి అదే పని అమ్మా దానికి.
అలాగేనన్నయ్య, నేను వెళ్తానన్నయ్య.
అమ్మా ఏటమ్మా ఏటమ్మా ఇల్లు వస్తావా? అమ్మ వరాలు తీసుకువేడు తల్లి,
అవునన్నయ్య. వేసాను ఇందులోని వేసే అన్నయ్య.
వేసేయమంటావా? అమ్మా బొడ్లో పెట్టిన డబ్బు అంతా నీకు ఇచ్చేస్తున్నాను తల్లి బాబు.
ఏ అన్నయ్య? ఇందులో వేసే అన్నయ్య.
రే ఇచ్చేయమంటావా? ఇచ్చేస్తానైతే. ఏటమ్మా ఇదంతా బంగారమేనా?
బంగారమేనన్నయ్య.
ఇదిగో అమ్మా అయితే ఇచ్చేస్తాను తల్లి. అదే రే వచ్చేస్తున్నా. అమ్మా చాలా జాగ్రత్తగా వెళ్తావా తల్లి?
వెళ్తానన్నయ్య.
చాలా జాగ్రత్తగా వెళ్ళి రావాలమ్మా.
అన్నయ్య నేనెళ్ళి వస్తాను, మళ్ళా వస్తాను రన్నా, మళ్ళా వస్తాను.
అమ్మో
నయా ఓ జాగ్రత్త, దొడ జాగ్రత్త రన్నా, దొడ జాగ్రత్త. ఎన్నవారన్నయ్య గల్లాలన్నయ్య రన్నా, గల్లాలన్నయ్య. అన్నయ్య గల్లన్నయ్య.
అమ్మా అమ్మా
అన్నయ్య చాలా జాగ్రత్తగా మీ పన్నయ్య.
నువ్వు వచ్చేదాకా చాలా జాగ్రత్తగా చూసుకుంటానమ్మా. ఆవు మెడజాలు జారిపోతుంది తల్లి.
ఆ కొలసిల్లమ్మ నాయనా నేను అప్పచెప్పారా, నేను ఎలాగాలన్నావా గొలసిల్లమ్మ. ఆహోదోని చెప్పగాని ఆ గొల్ల పిల్లవాడు ఏం చేస్తున్నాడా? నేను ఎంత చక్కనివాడా గొల్ల పిల్లరా, నేను ఎలాగానున్నాను గొల్ల అబ్బాయి. ఆహా ఈ ఆవుల్లోకి వెళ్ళి 70 కోట్ల ఆవుల మందులో కలిపి గొల్లల పిల్లవాడు ఏం చేస్తున్నాడా? పొద్దు పొద్దునే పొద్దున్నే పొద్దున్నే ఆ గొల్ల పిల్లవాడు పొద్దు పొద్దున్నే లేచి 70 కోట్ల ఆవుల మంద దొడ్డు తీసి ఆ చేత భవనానికి ఇలా తోలుతా ఉన్నాడు గోహిందా.
అమరాలా ఎంత చక్కని గొల్లల గోపన్న. ఆ గొల్లల గోపన్న శేషాద్రి పర్వతానికి ఆవులు దోకెళ్ళాడు. ఆవులన్నీ పరమతాను మేస్తున్నాయి. ఆ గొల్లల వాడు ఏం చేస్తున్నాడా? అయ్యో పై మీద తోమాలి పరమంతం పైన అయ్యో నిద్రపోతున్నాడా గొల్లల అబ్బాయి. ఓ ఆ గొల్లల వాడు నిద్రపోతామన్నాడు. ఈ గంగపల్లావు ఏం చేస్తుంది? మేసి మేసి ఆవు మెల్లెత్తి చూసా నాలుగో పక్కల పార చూసేనా. నాలుగు పక్కల పార చూసి ఆ కోరి పుట్టున్న వద్దకెళ్ళి ఆ భగవంతుడికి నెయ్య కాళ్ళు కాలు చాప కోరుతున్నావా, నేను ఎలాగనున్నాడు ఆది విష్ణుడు. ఆహా నాలుగు కాళ్ళు చాపి పాలిస్తా ఉంటే ఆ పుట్టకొలుగులోని మహానుభావుడు ఆదిష్టుడు దోసుడంటే పాలు తాగుతున్నాడు. ఓ ఎంత చక్కని వాడు భగవంతుడమ్మా. ఆవు పాలిస్తుంది. ఆదిష్టుడు పాలు తాగుతా ఉన్నాడు. నాయనా సందాలా కుర్రాడా పైకి లేగీసేరా, ఏ పైకి లేగీసేరా. ఓ ఎంత చక్కని వాడా గొల్లారా బాయి, నీ గొల్లారా బాయి.
ఒరే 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 సురు రే, ఏరా ఏరా మన ఆవులన్నీ ఏరా?
ఓయ్, నేను ఇప్పుడే పడుకుని లేచిపోయాను.
నువ్వు పడుకులు వేసిపోయావా? మన ఆవులన్నీ ఎలా పోయారా?
ఏమో చూడలేదు సరిగ్గా.
ఎలా పోయా? ఎలా పోయా?
ఎలా పోయా అంటే నాకు తెలిసిన మట్టుకి.
ఎలా పోయా?
ఆ,
నువ్వు మామిడి చెట్టు మొదలు కొడుతున్నావా?
ఆ,
చాలా గొప్పడు రా బాబు. ఎలా అర్థమవుతున్నావా?
ఆ.
అలాగే.
ఆ గొర్రె వాడు నాయనా ఎంత చక్కని వాడా గొల్లారా బాయ, గొల్లారా బాయ. ఏ మందుంటే అలా ఆయన అలా కొన్నాళ్ళ పాటు గడిచిపోయింది. ఓనాడు కాలమని ఆ గొల్లల గోపన్ని ఆ సోలాపూరి రాజు గారు ఎలా కేకెత్తున్నాడు? ఒరే గోపన్న, ఓ రాములేగా దేవాడ గొల్ల గోపిక రామయ్య గొల్లాడ గొల్ల గోపిక.